సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి డబ్బులు అత్యవసరంగా కావాలి అనుకున్నప్పుడు తప్పకుండా ఈ ఒక్క మాటను అనుకోని తీరండి. మీకు డబ్బు అనేది తప్పకుండా మీ సమయానికి మీ చేతికి అనేది అందుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు మనము ఒక మంచి ఎఫర్మేషన్, ఈ మాటను లేదా ఈ మంత్రం అనుకోండి, లేదా మీరు ఏదైనా అనుకోండి, దీన్ని కనుక ఈ మాటని మనము పదే పదే అనుకుంటూ ఉంటే తప్పకుండా మీకు అందవలసిన ధనము అనేది, మీరు ఎదురు చూస్తున్న ధనము అనేది, మీకు రావాల్సిన ధనము అనేది మీ చేతిలోకి ఇచ్చి పడుతుందండి. జనరల్గా మనకి సమృద్ధి అంటే అర్థం ఏంటండి? మనకి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా మనకి ఉండాలి అంటే ఈ సమృద్ధి అనే పదము అనేది మనము ప్రతినిత్యము కూడా మనము ఎలా పలకాలి అనేది మీకు చెప్తాను. అసలు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో రకాల కష్టాలు, ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి పడుతూ ఉన్నారు. పిల్లల కోసం, చదువుల కోసమని ఇలాగా రకరకాల మనకి సమస్యలు, బయటికి వెళ్తే వందలతోనే మనకి ఖర్చు. ఇలాంటి పరిస్థితుల్లో డబ్బు అనేది, వచ్చిన మనీ అనేది మనకు సరిపోవటం లేదని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. డబ్బు ఉన్నవాళ్ళు ఏదైనా కొనాలి అనుకున్నప్పుడు ఆ పని అవ్వటం లేదని బాధపడుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక రకంగా మనకి డబ్బు అందక, ఆ డబ్బు ఉన్నా దాన్ని సరిగా మనం ఉపయోగించుకోలేక మనము నానా కష్టాలు, బాధలు అనేవి పడుతూ ఉంటామండి. వీటన్నిటి నుంచి కూడా మనకి విముక్తి కలిగించి డబ్బు అనేది మనకి మన చేతికి అందాలి అంటే మనకి ఈ యూనివర్స్లో మనకి మనము మమేకం అవ్వాలి. అంటే మనము అలా కూర్చొని ఈ ఒక్క మనం చెప్పే ఈ సెంటెన్స్ని మనం ఎఫర్మేషన్ కనుక మనము అంటూ ఉంటే తప్పకుండా మీకు రావాల్సిన డబ్బు అనేది మీ చేతికి వచ్చి తీరుతుందండి. అంతటి చాలా శక్తి ఉన్న పదము. ఇలా మనం అనటం వల్ల ఈ ప మనకి నవగ్రహాలు, పంచభూతాలు, ఈ విశ్వం అంతా కూడా మనకి మమేకమై మనకి హెల్ప్ చేస్తుందండి అనటంలో అతిశయోక్తి లేదు. అయితే ఈ మాటని మీరు ఫ్రీగా ఉన్నప్పుడు అనుకోవచ్చు, లేదా ఉదయం లేవగానే బ్రహ్మముహూర్తంలో అనుకోవచ్చు, నైటు నిద్రించేటప్పుడైనా అనుకోవచ్చు. ఏదేమైనా సరే మనకి మంచిగా మనం ధ్యానం చేస్తున్నట్టుగా మనకి ఈ పదాన్ని ఇలా అనుకోండి. నా దగ్గర ఉన్న సమృద్ధికి, దాని మార్గంలో ఉన్న సంపదకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా దగ్గర ఉన్న సమృద్ధికి, దాని మార్గంలో ఉన్న సంపదకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా దగ్గర ఉన్న సమృద్ధికి, దాని మార్గంలో ఉన్న సంపదకు నేను చాలా సంతోషంగా ఉన్నాను అనేది ఈ ఎఫర్మేషన్ కనుక మీరు అనుకుంటూ ఉంటే, మీరు అలా అనుకుంటూ ఉండండి. మీకు డబ్బు అవసరమైనప్పుడు కంపల్సరీగా ఇలా అనుకుంటే ఏదో ఒక చోట నుంచి మనకి ఈ విశ్వము మనకి డబ్బు అనేది అందించేలాగా చేస్తుందండి. మీరు ఎంతైతే అమౌంట్ అనేది అనుకుంటూ ఉంటారో ఈ ఎఫర్మేషన్ అనుకోవడం వలన ఈ మన యొక్క విశ్వం నుంచి, ఈ పంచభూతాలు, నవగ్రహాల నుంచి కూడా మనకి శక్తి అనేది, ఆ శక్తి ద్వారా మనకు కావాల్సిన డబ్బు అనేది మన చేతికి తప్పకుండా అంది తీరుతుందండి. మీరు నమ్మకంతో చేయండి. నమ్మకంతో ఈ యొక్క ఎఫర్మేషన్ని అనుకుంటూ ఉండండి. మీ జీవితంలో మంచి అద్భుతాలు అనేవి మీరు చూస్తారు. మీకు అసలు తెలియకుండానే మీకు డబ్బు అనేది మీ చేతికి అనేది అంది తీరుతుందండి. అంతటి చక్కటి పవర్ఫుల్ అయినటువంటి ఎఫర్మేషన్ మీరు తప్పకుండా అనండి. మీ జీవితంలో మంచి అద్భుతాలు అనేవి మీరే చవి చూస్తారు అనడంలో మాత్రం అతిశయోక్తి మాత్రము అసలు లేదండి. మళ్ళీ ఒకసారి ఆ ఎఫర్మేషన్, నా దగ్గర ఉన్న సమృద్ధికి, దాని మార్గంలో ఉన్న సంపదకు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని మీరు చెప్పండి. తప్పకుండా మీకు సంపద అనేది మీ ఇంటికి వచ్చి చేరుతుందండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత.